నోరు తెరిస్తే సుల్ల, నోరు తెరిస్తే గిల్ల, గిల్ల సుల్ల రెండు ఉన్నాయి మన దగ్గర.
మా నాన్న సార్ ఆయన 85 సంవత్సరాలు ఉన్నాయి ఆయనకి. వాళ్ళ నాయన కూడా పుట్టలేదు సార్ ఆ చెట్టు.
అసలు మా నాయన మా నాయన కూడా పుట్టలేదు సార్.
అసలు ఇదల్లా రోడ్ డ్యామేజ్ చేసిన అతనే సార్, ఇదల్లా రోడ్డు డ్యామేజ్ చేసేది అతను. నీట్గా వేయించుకున్నాం మేము. ఇంట్లో ముందర గలీజ్ పెట్టుకుంటాం సార్. ఎవరన్నా రాళ్ళు అన్నే అన్ని అన్నే అన్లోడ్ చేస్తారు, పోతారు. ఇంకేమంటావు సార్? ఏం కొట్లాడతావు?
కట్టడం కూడా ఇది 100 సంవత్సరాల ముందు కట్టింటారు ఇల్లు. పాత ఇల్లు కదా, ఎంత
పాత మిద్దెలు సార్, మట్టి మిద్దెలు అవన్నీ. మట్టి మిద్దెలు.
ఇప్పుడు కట్టింది కాదు. ఆ క్వశ్చన్ నేను వేసాను కూడా. ఇప్పటికిప్పుడైతే పంచాయతీకి సంబంధించింది 50-60 నుంచి ఉన్నాయి, ఎక్కడ డిస్టర్బెన్స్ చేయట్లేదు.
నేను ఆడవాళ్ళతో ఆడవాళ్ళతో మేము లేము. రాంగ్ రాంగ్ మాట్లాడినా వచ్చే తచ్చతో ఆడవాళ్ళతో.
వెల్దుర్తి ముల్లగేరులో ఉన్నాం మనం. వెల్దుర్తి ముల్లగేరులో ఉన్నటువంటి దర్గా కట్ట అంటారు దీన్ని. కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఆరాధిస్తుంటారు. వెల్దుర్తిలో ఎప్పుడు చూసినా అన్ని కులాలు కలిసి ఉంటాయి. అందరూ కలిసి అన్నదమ్ముల వలె కలిసి ఉన్నటువంటి చరిత్ర వెల్దుర్తికి. ఏనాడు కూడా గొడవలు లేవు. కానీ రాజకీయ ముసుగులో కొంతమంది గొడవలు సృష్టించి ఎప్పుడు లేని విధంగా, ఎప్పుడు జరగని విధంగా కొన్ని క్రియేట్ చేసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది మాకు అర్థం కావడం లేదు. కానీ దీన్ని రాజకీయ ముసుగుతో చెడ్డ పేరు తీసుకురావడానికి చూస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి దర్గా కట్ట అనేది కొన్ని సంవత్సరాల చరిత్ర. ఇది 303 తరాల చరిత్ర కలిగినటువంటి దర్గా కట్ట ఇది. అందరూ కూడా ముస్లింలు, హిందువులు కుల మతాలకు అతీతంగా దీన్ని ఆరాధిస్తుంటారు. మరి ఇది తొలగించాలని కొంతమంది దుర్మార్గంగా ప్రజలు అడుగుతున్నారు. అమ్మ, మీ పేరు చెప్పండి.
నా పేరు ఫాతిమా.
ఫాతిమా గారు, దర్గా కట్ట తొలగించాలంటున్నారు, మరి మీరేమంటారు?
వద్దు, ఉండాలి అది దర్గా కట్ట ఉండాలి. మేము ఎన్ని ఏళ్ళు ఉంటుంది అది. మేము ఏమన్నా దేవుని కట్ట ఏమన్నా
పడగొట్టకూడదు. మూడు తరాల నుంచి అది ఉంది. అది పడగొట్టకూడదు, అది ఉండాలా మాకు. ఇదే సందులలో, ఇదే మెయిన్ రోడ్ కాదు పడగొట్టడానికే. మెయిన్ రోడ్ కాదు ఇది, పడగొట్టకూడదు, ఉండాలా మాకు.
ఇది మెయిన్ రోడ్ అంటున్నారు.
లేదు, మెయిన్ రోడ్ కాదు ఇది, సందులు సందులు ఇవి. దేవుని దర్శనం చేసుకుంటాం, పండుగలు చేసుకుంటాం మేము. గ్యార పండుగ హోటల్ వచ్చి చేసుకుంటాం.
అమ్మా చెప్పండి, ఏం దర్గా
చిన్నప్పటి నుంచి ఉంది ఇది. దర్గా కట్ట ఉండకూడదు అంటున్నాడు. మాకు ఉండాలా, దర్గా కట్ట ఉండాలా.
మా ముస్లిమ్స్ సదింపులు చేస్తాం, మాకు కావాల్సినది అదే. మనం సదింపులు చేస్తాం, ఇంత నమాజ్ చదువుకుంటాం. మాకు ఎక్కడ లేకుండా చేస్తున్నాడు కాబట్టి మాకు ఉపయోగించి మాకు దర్గా కావాలా.
ఓ, ఇప్పుడు మీరు కూడా దేవుని కొలుస్తారా?
దేవుని తలుస్తాం.
దర్గా కట్టని కొలుస్తారు కదా, టెంకాయ కొడతారు.
కొడతాం, అన్ని చేస్తాం. మా గాంధీ మా దేవుడు మాకు ఇది కావాలంతే.
ఏం జరిగింది సార్? ఇది 100 సంవత్సరాల నుంచి ఉంది సార్. ఇది మేము చిన్న పిల్లలం, మా నాయన జేజి నాయన కాటి నుంచి ఉంది. అంటే ఇది మూడో తరం కట్ట ఇది. అంటే నా వయసే 56 ఏళ్ళు ఉన్నాయి. అంటే ఇంక అంత ముందుకు ఎన్ని ఏళ్ళు ఉండాలా? ఇది వాళ్ళకి అబ్జెక్షన్ అయిందంట, రోడ్డు కావాలంటే ఈ కట్టడే తీసేయాలంటున్నాడు. దేవుని కట్ట ఎట్లా తీసేస్తాం సార్ మేము?
ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు?
ఏమో సార్, వాళ్ళు అంతా రికమెండేషన్ తెచ్చుకుంటాడు, వాళ్ళకి వీళ్ళకి మాట అంటాడు. ఏమన్నా అంటే మమ్మల్ని ఏదైనా కేసులు పెట్టడానికి పోతాడు, ఏమన్నా అంటే కొట్లాడతాడు. ఆ అడ్డం ఉంది, ఈ అడ్డం ఉంది, ఆ వాకిలి అడ్డం ఉంది, ఈ వాకిలి అడ్డం ఉంది అంటాడు. మనకి అసలే లేదు తిరగనీకి ఇతల. ఏదో మేము ఇచ్చినాం, మా సాహెబులది ఇది ఇల్లు అయితే మేము వాళ్ళు అమ్మి పోయినారు, అమ్మి వాళ్ళు కర్నూలులో ఉన్నారు. వాళ్ళకి మా ఇంటి ముందర రస్తా ఉండేది, వాళ్ళకి ఇచ్చినాము. వీళ్ళు తీసుకున్నాడు, కొన్నాడు కాబట్టి వీళ్ళు తిరగాల. వాడు రోడ్డు పని
ఇప్పుడు మీకు అమ్మినటువంటి ఓనర్ ఒకడే, వాళ్ళకి అమ్మినటువంటి ఓనర్ ఒకడే.
ఇద్దరు ఒకటే సార్.
మరి ఆయన వచ్చి చెప్పినా కూడా వినడం లేదా?
ఆయనకి కూడా భయపడిస్తున్నాడు ఆయన. దౌర్జన్యంగా వాడు ఈడోడు అంటాడు, వాడిని తోలుకొచ్చుకో, ఈయన తోలుకొచ్చుకో అంటాడు. ఏం చేయలేక మేము ఊరుకున్నాం సార్. సాయిబాబా మేము ఆడి కోసం బయటికి కొట్టడానికి కోసం రాలేము కదా. ఏదో పిల్ల పొద్దున్న లేస్తాం, ఎవరి పని వాడు పోతాడు, వాడు పనికి పోతాడు, ఈడు పనికి పోతాడు. గేర్లు అంతా పని చేసుకొని బతుకుతోలే సార్ ఉండేది. పొద్దున్న లేస్తే పని పోవాలా, లేకుంటే జరగదు. వీళ్ళు ఇంకా ఎవరు లేని చూసి సార్ వాళ్ళు పిలుచుకొని వస్తారు, అది అడ్డం ఉంది, ఇది అడ్డం ఉంది అంటారు. సరే, ఇప్పుడు ఏమన్నా కట్టించింటే కొట్టేమన్నా వద్దనం. ఎప్పుడో పురాణం నుంచి 60-70 ఏళ్ళ నుంచి ఉండేదాన్ని కొట్టేస్తే మట్టి మిద్దలు సార్, అవి ఏమన్నా స్లాబ్ మిద్దలు కూడా కాదు. ఇప్పుడు దాని గురించి మేము ఆలోచన చేస్తే ఈ జమానా నుంచి ఉండేది ప్రతి దానికి అడ్డమే. బండి పోతా కోసం బండి మా ఇండ్ల ముందర పోతాడు, మాకు స్థలం లేదు అంటున్నాడు వాడు. మేము ఇవ్వకూడదు వానికి. అయినా అందరం తిరిగే దావ కాబట్టి మేము ఇచ్చినాం ఆ పొద్దు తిరగనీక. ఇప్పుడు ఏముంది, వాని తిరగనీకే రస్తా మాత్రమే ఉంది ఇది కట్టకి. అందరికి ప్రతి వానికి వచ్చే వాళ్ళకి కూడా ఈడ టెంకాయలు కొట్టుకొని పోతారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి పూజలు చేసి దేవుని మొక్కి పోతారు. వాళ్ళందరూ ఇప్పుడు ఆ కట్ట తీసేయాలంటే ఇప్పుడు అంతా ధర్నా చేస్తే మళ్ళీ అన్ని లేనిపోని ఇవి అవుతాయి. మేము ఎందుకులే అని మేము ఊకే మన గేర్ కొట్టగాడని మేము ఊకున్న కొద్దీ వాళ్ళు ఇది చేస్తున్నారు. సార్ వాళ్ళు పిలిపిసుకొస్తాడు, అది అడ్డం ఉంది, ఇది అడ్డం ఉంది అంటాడు.
అంటే ప్రతిసారి ఆడ స్పందనలో పోయి పెట్టొస్తున్నాడా?
ఆ, పెట్టి వస్తున్నారట. వాళ్ళు సార్ వాళ్ళు వచ్చి, ఇన్నికి ఏంటి అర్జీలు, ఇన్ని అర్జీలు పడినాయా, ఏం చేస్తున్నారా అంటారు. వాళ్ళు వచ్చి రూల్స్ ప్రకారం చూసుకొని పోతే ఈడ ఏం అడ్డం ఉండదు. వాళ్ళ టార్చర్ తట్టుకోలేక వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చూసి పోతున్నారు. చూసి వచ్చి గడ్డకు పోతే ఏముంది, ఈడ చూస్తే వాళ్ళకి కరెక్ట్ ఉంది, ఈడ కరెక్ట్ ఉంది, ఆడ చూస్తే టార్చర్ పెడుతున్నారు వాళ్ళకి, సార్ వాళ్ళకి. ఈడ వచ్చి వాళ్ళు వచ్చి సార్ వాళ్ళు వచ్చి చూసుకొని పోతారు. అవును. వాళ్ళకి కరెక్ట్ ఉంటది. వాళ్ళు ఇంటి కాగితాలు ఇప్పించుకున్నారు, ఇంటి పన్ను కట్టేది ఇప్పించుకున్నారు, వాళ్ళు కొన్నే ఎంత అడుగులు కొన్నాడు, ఎంత దాంట్లో ఉంది అనేది కూడా అన్ని తీసుకున్నారు వాళ్ళు. పంచాయతీ బోర్డులో పోయి ఇచ్చి వచ్చినాం కూడా మేము, ఇంటి కాగితాలతో సహా ఇచ్చి వచ్చినాం. ఇప్పుడు వాళ్ళు కూడా కొన్నారు కదా, వాళ్ళకు కూడా చూసుకోవాలని చెప్పండి.
సంవత్సరాల నుంచి మేము ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. మాది ఎప్పటి నుంచో ఇదే ప్రకారంగా నడుస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చి ఈ దర్గా కట్ట అడ్డం ఉంది, నాకు బాత్రూంలు అడ్డం ఉన్నాయని చెప్పి కేవలం కావాలన్న అలిగేషన్తో, అంటే పార్టీలకు చెడ్డ పేరు తీసుకురావాలని. దీనివల్ల ఏమవుతుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు లోకల్ మేము మండల నాయకులకు కానీ పై అధికారులకు చెప్పేది ఏంటంటే, ఇతను ప్రతిసారి స్పందనలకు వెళ్ళడము, అధికారులను ఇబ్బంది పెట్టడము, ప్రతిసారి అధికారుల మీద మాకు అడ్డం ఉన్నాయి, మీరు ఎందుకు తీసేయడం లేదని ఫేక్ కంప్లైంట్స్ ఇస్తున్నారు. ఫేక్ కంప్లైంట్స్ ఇచ్చినటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సి ఉండేదే. ప్రభుత్వం వీటికి ఏ మాత్రం ఉపేక్షించకూడదు. ఇలా ఫేక్ కంప్లైంట్స్ ఇచ్చి లేదు మాకు ఖచ్చితంగా పడగొట్టాలి అని చెప్పి లేనిపోని ఇప్పుడు హిందూ ముస్లిమ్స్ గొడవలు అనేటివి సృష్టించడానికి చూస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము? గతంలో ఇతను మాకు అజాన్ ఇబ్బంది అవుతుంది, ముస్లింలు అజాన్ చేస్తే నాకు చెవులకు ఇరిటేట్ అవుతుంది అని చెప్పి లేనిపోనివి సృష్టిస్తున్నటువంటి వ్యక్తి. వీళ్ళని మీరు దయచేసి రాజకీయ నాయకులు ఎవరు ఇలాంటి వాళ్ళని దగ్గర తీసుకోవద్దండి. వీళ్ళ వల్ల ప్రజలలో మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. ఇలా సంఘ విద్రోహులను ఎవరైతే ఉంటారో సమాజంలో ఇట్లాంటి చీడ పురుగులని మనం దూరం పెట్టాలి. ఎందుకంటే వీళ్ళ ఒక్కరి వల్ల మొత్తము సంఘం నాశనం అయిపోతుంది. వెల్దుర్తి నాశనం అవ్వడానికి ఇలాంటి ఒక్కటి చాలు. చాలా మంచి పేరుంది. దయచేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని, ప్రభుత్వంలో ఉండే ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకురావాలని కొంతమంది దుర్మార్గులు ఇలాంటి చర్యలు తీసుకున్నారు. ఈ వీధిలో ఉన్నటువంటి ఎవరైతే ఇట్లా కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళని మీరు దూరం ఉంచి వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ముల్లగిరి ప్రజలు కోరుకుంటున్నారు. కావాలని పడగొట్టమంటున్నారు.
మాకు కావాలా, 300 సంవత్సరం, మూడు తరాలు తరిగిపోయినాయి స్వామి. మాకు ఇది మా పెద్ద ముస్లిమ్స్, మా ముస్లిమ్స్, మాకు దర్గా కావాలా. మా ముగ్గురు, మూడు తరాలు పోయినాయి మా తాత ముత్తాతవి. ఇప్పుడు మా తరం, నాకే 80 ఏండ్లు ఉన్నాయి. ఇంత జరుగుతుంది. మా దర్గా ఎట్లా పోతది? మా అందరు కొలుస్తారు, వాళ్ళు కూడా కొలుస్తారు.
కొలుస్తారు కదా. మరి
మేము కొలుస్తాము. వాళ్ళు ఎందుకు ఇట్లా?
కావాలని చేస్తున్నారా అని చెప్పు.
అవు, కావాలని చేస్తున్నారు. ఈనాటి శూద్రులు, హిందువులు, ముస్లింలు అందరూ టెంకాయ కొడతారు, దేవుని కొలుస్తారు. మళ్ళీ ఇప్పుడు వద్దని ఎందుకు లిగాడి?
ఈ మధ్యలో కావాలని పెడుతున్నారు.
3000, 4000 रखो, मैं झंडे चढ़ाता हूँ।
नहीं बोला ना।
हमना 5 बरस के मरते हमें कंदोरियां करती। हमना साहब होना। ये इससे क्या आड़ा है बोल को हमना आपको आड़ा करता है। अब परसों ब्याह में करे तो पूछो, तीन ये लगा करीम मैं। हमें 5 बरस के मरते करती बा। हमना दरगाह होना। उन क्या करे तो नहीं होता। हमें क्या कर बोलते वो करती, जब केस कर बोलते करती, हमें आपको बोल का आती।
దర్గా కట్ట దగ్గరికి గాన ఎవరన్నా పడగొట్టడానికి వస్తే వాళ్ళ మీద మేము వ్యతిరేక, మేము ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరన్నా ఇక్కడ వస్తే మొత్తం కూడా వాళ్ళని ఏ లెవెల్లో తీసుకుపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ముల్లగేరి ముస్లిమ్స్ కానివ్వండి, హిందువులు కానీ, అన్ని కులాల వాళ్ళు కలిసి చేసేటువంటిది కాబట్టి మాకు ఏ విధమైన భేదాభిప్రాయం లేదు. మా మధ్య భేదం తీసుకురావాలని చూస్తున్నారు. ఎటువంటి నాయకులు కాదు, కేవలం మేము నాయకులం అని చెప్పుకొని వీళ్ళు ఇక్కడ విర్రవీగి ఇక్కడ లోకల్ వీళ్ళని భయపడించుకుంటున్నారు. వీళ్ళకి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి అధికారాలు లేవు. వీళ్ళకి ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా అనుమతులు లేవు. వీళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి krantikiranam తరపున మీ ఖాజా హుసేన్.